అండి.
ఓకే.
బాబాయ్ గారు మీ పేరండి?
సీతారామయ్య,
సీతారామయ్య. ఏం చేస్తుంటారు?
పొలం పని.
పొలం పని. ఎలా ఉంది సీతారామయ్య గారు మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అయితే అవుతుంది కదా, ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంది ఇంతవరకు అనుకున్న కానీ సల్లం సల్లంగా నెరవేరుస్తుండు. ఇంకా మరి తర్వాత కథమి కూడా అన్ని చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే, క్రమక్రమంగా అన్ని చేస్తారు.
అనుకున్న ఆయన అన్న చెప్పిన వాటిని ఏదో అంటారు, అవన్నీ చల్ల చల్లంగా ఇస్తానే ఉన్నాడు.
సూపర్ 6.
ఓకే.
అంటే చెప్పారు కదండి ఈయన రైతులకి జగన్మోహన్ రెడ్డి టైంలో 13,500 వేస్తే ఈయన ఏకంగా 20,000 వేస్తానన్నాడు మరి.
అవును, ఒక నిమిషం. అది చెబుతా, అది చెబుతా.
ఓకే.
మరి అది అందులో పడేటట్టు నేను ఆలోచించుకొని నిజం ఆ మాట ఒక్కటి అంటున్నానే నేను. మరి నీ ముంగలు ఏం చెప్పాను? కొంతమంది ఇప్పుడు ఇది ఆందే కాకు ఆయన ఇచ్చిండు, బాగా ఇచ్చిండు. ఈయన ఎరగదీసింది ఏముంది మరి, ఇంతవరకు ఇయ్యలేదు. మరి 20 అన్నాడు, మోడీ ఇచ్చిండు 4,000, ఇంకొక 2,000 ఆయన ఇవ్వాల్సింది. ఈయన 14, ఇద్దరి మీద 20,000 ఇవ్వాలి. మరి ఈయన ఇంతవరకు ఇయ్యాల. మరి ఆడవాళ్ళకి అన్నాడు 1800 1800 1500 అయ్యి ఇయ్యాల. ఒక్క పెన్షన్ మటుకు తయారు చేస్తాడు. ఈ గ్యాస్ పెట్టిండు, అందరికీ లేవు. కొంతమంది ముసలి ముచ్చుకోవాలి, ఫోన్లు అందరికీ లేవు. ఆ ఫోన్ ఉండోళ్ళకే ఆ ఫోన్ మాత్రం నాది ఉంది, నా ఫోన్కే చేస్తే వస్తాను, వచ్చేవాళ్ళు నీ ఫోన్తో చేస్తే నీకు వస్తాయి. అట్లా కానీ అవి పెద్దగా అసలు ఎంత కాడికి తెచ్చాడు అడిగేరాదు గ్యాస్.
కొంచెం
మళ్ళీ ఈ ఫిట్టింగ్ లేని 4 రోజులు 3 రోజులకి ఇటు ఏందని అట్లా జనాలు.
అంటే మరి అట్లా ఇస్తే ఇప్పుడు వాడుకునే వాళ్ళు కూడా విచ్చలవిడిగా కావాలని అవసరం లేకపోయినా తీసుకునే వాళ్ళు ఉంటారు, అమ్ముకుంటారు కొంతమంది.
లేదు లేదు, ఎందుకు అమ్ముకుంటారు? నువ్వు అన్నది మూడేగా, ఆ 3 40 రోజులు 4 నెలలు 4 నెలలు వస్తాయి.
ఇప్పుడు అవసరం ఉందనుకోండి వాళ్ళ సెల్లుతో బుక్ చేసుకుని వాళ్ళే వాడుకుంటారు. కొంతమంది ఏంటంటే తీసేసుకొని వేరే కొట్లలో ఉండరా మరి, అట్లా అమ్ముకుంటారు.
ఆ రకాలు కూడా ఉంటారా? ఓహో, అట్లా
మరి అందుకని ఆలోచించి పెట్టారు బాబు గారు, కరెక్టేనా కాదా?
కరెక్టేలే. కానీ ఇవన్నీ కాలేదని అనుకుంటారు, అందరికీ ఒక రకంగా ఉంటారా? మొత్తానికి బాగానే ఉంది.
కొంతమంది అయితే అలా పెన్షన్ అయితే కరెక్ట్గా వస్తుంది.
పెన్షన్లు టయానికి బాగానే ఇస్తున్నారు.
4000 పెన్షన్ అన్నారు కదా, 4000 క్రమం తప్పకుండా వస్తుందా?
వస్తున్నాయి. ఒక రోజు ముంగల్నే ఇస్తున్నారు.
రోజు ముందరనే ఇస్తున్నారు.
ఆదివారం వచ్చిందంటే ముంగల్నే ఇస్తారు.
ఆదివారం
మామూలు మంచి రోజులు అయితే ఆ రోజు ఉదయం వచ్చి 9 ఏళ్ళకి అంత అయిపోద్ది, మొత్తం అయిపోద్ది.
9 ఏళ్ళకి అంత అయిపోయింది. అంటే మరి చాలా వీళ్ళు కొంతమంది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే మంచిగా ఉంది, ఈయన వచ్చిన తర్వాత పథకాలు ఏం చేయట్లేదు అని చెప్తున్నారు. మరి
ఓ 10 ఒక ఇంట్లో మనం నలుగురు ఉంటేనే సమాధానం చెప్పలేకపోతాను. ఇంతమందిలో మరి ఏమేమి ఊరూరు వచ్చినప్పుడు వాళ్ళు ఆగుకుంటుంటారు. అవన్నీ పట్టించుకోకూడదు.
అవన్నీ పట్టించుకోకూడదు.
ఆయనకంటే ఆయన మిగిలే, నేను చెప్పి మిగిలే నెంబర్ 1.
ఆయనకంటే ఆయన మిగిలే నెంబర్ 1. ఈయన వచ్చిన తర్వాత అయితే అంత మంచిగానే అనిపిస్తుంది, ఇబ్బంది లేదు.
బాగానే ఉంది. లేదు,
ఈ పథకాలే కొంచెం టైం పడుతుంది అంటున్నారు.
అదేలే. ఈ భరోసాలు ఒక పంట అయిపోయింది ఆల్రెడీ, మరి రెండో పంట కూడా ఒక నెలలో అయిపోద్ది. అయ్యే అందించలేకపోతాడు అది.
ఓకే, thank you అండి.
మరి అక్కడ కష్ట సుఖాలు ఏముంటాయి వాళ్ళకి తెలియగా. ఎంతప్పుడు రాలేదు అన్నమాట, నెరవేరలేదు అన్నమాటే కానీ ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి.
Okay, thank you.